అరవై రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే అద్భుత అవకాశం మీకోసం. ఇప్పుడే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో జాయిన్ అవ్వండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సరే, ఎక్కువగా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండడానికి ఈ మధ్య కాలంలో యూత్ అని చెప్పొచ్చు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఆ ప్రాసెస్లో అంటే కొన్ని రోజుల పాటు చాలా హ్యాపీగా ఉండి చిన్న చిన్న గొడవలైనా లేదు అంటే ఒకరి మీద ఒకరికి అంటే వేరే అభిప్రాయాలు రావడం వల్ల మళ్ళీ మేము డివోర్స్ తీసుకోవాలి అంటే అసలు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి డివోర్స్ వర్తిస్తుందా? legal పరంగా వెళ్ళాలి అంటే ఎలా ఉంటుంది ప్రొసీజర్?
లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది మన భారతదేశంలో కొన్ని కొన్ని రాష్ట్రాలు రకరకాలుగా దీన్ని అమలుపరుస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ప్రత్యేకంగా దీనికంటూ ఒక చట్టం అంటూ లేదు ఇప్పటివరకు. అయితే కొన్ని రాష్ట్రాల హైకోర్టులు, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులకు అనుగుణంగా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో దీన్ని కొంత కొంతవరకు ఒక చట్ట ప్రాతిపాదికగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రాజస్థాన్, పంజాబ్, హర్యానా, యూపీ, వెస్ట్ బెంగాల్, అదేవిధంగా బీహార్, మన సౌత్కి వచ్చినట్లయితే తమిళనాడు, కేరళ, దీని మీద కొన్ని హైకోర్టులు మాత్రం ప్రత్యేకంగా కొన్ని తీర్పులు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో కూడా దీనికి సంబంధించిన కొన్ని తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి భాగస్వాములు, పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో ఆ పార్ట్నర్స్కి కొన్ని ప్రత్యేక హక్కులు అయితే ఉంటాయి. ముఖ్యంగా నేను చెప్పేది స్త్రీల వైపు మనం మాట్లాడుకున్నట్లయితే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఎంటర్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నటువంటి వైఫ్కి ఎన్ని రకాలైనటువంటి హక్కులు అయితే ఉంటాయో అన్ని రకాలుగా ఇంచుమించుగా హక్కులు కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ కొన్ని రెండు రకాలుగా ఉంటుంది. కొన్ని షార్ట్ లివ్ ఇన్ relationships ఉంటాయి, కొన్ని లాంగ్ టర్మ్ ఉంటాయి. షార్ట్ లెంగ్త్ అంటే ఏదో అవసరాలకు నిమిత్తం కలిసి ఉంటారు. అంటే ఒక చోట ఒక జాబ్ పోర్ట్ఫోలియో కోసం కావచ్చు, education purpose point of view కావచ్చు, లేకపోతే ఖర్చులు తగ్గించుకోవాలి, కలిసి ఉండడం వల్ల కొన్ని ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఒక కోర్స్ చేయడానికి వస్తారు, కలిసి ఉంటారు. ఒక ఇప్పుడు మనం చూస్తున్నాం హైదరాబాద్ అమీర్పేట లేకపోతే మాదాపూర్ ఏరియాలో పీజీ అకామిడేషన్స్ కనిపిస్తాయి. సో ఎడ్యుకేషన్ పర్పస్ వస్తారు, ఒక షార్ట్ లెంగ్త్ ఉంటుంది. సో వాళ్ళ మధ్య
ఆ షార్ట్ పీరియడ్లో మనకి ఇన్ని ఇయర్స్ అని ఏమైనా ఉంటుందా సార్ చట్ట ప్రకారం?
చట్ట ప్రకారం అసలు చట్టం అనే వర్డే రాదండి ఈ విషయంలో. ఏంటంటే చట్టం అనే వర్డ్ని మనం ఎక్కడ వాడు, ఎందుకంటే దీని మీద ఎక్కడ ప్రత్యేకమైన యాక్ట్ లేదు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పాను హైకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు అనుగుణంగా ఉంటారు. సో షార్ట్ లెంగ్త్లో ఉంటారు, కొద్ది రోజులు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఏదో ఎడ్యుకేషన్ పర్పస్ వస్తారు. ఇక్కడ వాళ్ళ మధ్య ఒక వైవాహిక బంధం అనేది ఉండదు. ఎక్కడ కూడా ఒక ప్రేమ అనే బంధం ఉంటుంది, ఒక లవ్ అని చూపిస్తారు. మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే అసలు లవ్ ఉండదు, ఎటువంటి రిలేషన్ లేకుండా కేవలం ఫ్రెండ్షిప్ అనే ధోరణితో కూడా కలిసి ఉండే ప్రయత్నం చేస్తారు. ఇలా రకరకాలుగా ఉండే కొన్ని ప్రీ మ్యారిటల్ లివింగ్ relationships ఉంటాయి. అంటే మ్యారేజ్ చేసుకునే ముందే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి యొక్క భావోద్వేగాలు, ఒకరి యొక్క ఫీలింగ్స్, ఒకరి యొక్క అభిప్రాయాలు, ఒకరి యొక్క అభిరుచులు, ఇవన్నీ తెలుసుకోవడం కోసం కూడా ప్రీ మ్యారిటల్ లైఫ్లో అంటే బిఫోర్ మ్యారేజ్ కలిసి ఉండే ప్రయత్నం చేస్తారు. ఓకే మనం బాగుంది, మన అభిరుచులు బాగున్నాయి అనుకున్నారు, అప్పుడు మ్యారేజ్ సిస్టంలోకి వెళ్ళే ప్రయత్నాలు కూడా కొన్ని రకాలు చేస్తారు. ఇలా రకరకాల పారామీటర్స్ ఉంటాయి. కొంతమంది వృద్ధులు ఉంటారు, అంటే ఏజ్ అయిపోయిన పర్సన్స్ కొంతమంది, అంటే వైఫ్ చనిపోవడం కానీ లేకపోతే వైఫ్తో డివోర్స్ అయిపోయిన ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హస్బెండ్ చనిపోవడం కానీ హస్బెండ్తో డివోర్స్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఏజ్డ్ పర్సన్స్ ఒక పర్పస్ కోసం, అంటే చివరి వయసులో మాకు ఒక తోడు కోసం కావాలనుకుంటారు. యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత ఒక ఒక పార్ట్నర్ తోడు ఉండాలి ఏదో ఒకటి. అంటే అక్కడ శారీరకంగా ఉన్నటువంటి రిలేషన్షిప్ ఉండదు, కేవలం ఏంటంటే ఒక తోడు ఉండాలి, ఒకరి ఫీలింగ్స్ ఒకరు ఎమోషన్స్ ఒకరు పంచుకునే ప్రయత్నం కోసం చెప్పి ఒక పార్ట్నర్ని కూడా తీసుకుంటారు. అలాగే వితంతువులు చేసుకునేది ఉంటుంది. అలాగే కొంతమంది వృద్ధులు, కొంతమంది డిజేబిలిటీ అంటే ఫిజికల్ డిజేబుల్స్ ఉన్న వాళ్ళు కూడా ఒకరి అభిప్రాయాలు ఒకరు నచ్చి కూడా అది కూడా రిలేషన్షిప్ అవుతుంది. ఎంతసేపు మనం రిలే లివింగ్ రిలేషన్షిప్ అంటే ఒకే పారామీటర్లు ఆలోచించి ఒక ఏజ్డ్ పర్సన్స్ కలిసి ఉండడం కాదు, రకరకాలుగా ఉంటాయి ఇవన్నీ కూడా. అయితే వీటన్నిటి కూడా లివింగ్ రిలేషన్షిప్లు ఎంటర్ అయ్యేటప్పుడు డెఫినెట్గా ఈ వైఫ్ ఎవరైతే ఈ లివింగ్ రిలేషన్షిప్లో కో పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా లేడీస్ నేను చెప్తున్నాను, వాళ్ళకి కొన్ని ప్రత్యేక హక్కులు అంటే వీళ్ళకి కూడా డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది, two thousand five domestic violence కూడా వీళ్ళ మీద కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే ఆ సందర్భంలో అతని మీద కొట్టినా తిట్టినా, అబ్యూజ్గా మెంటల్ అబ్యూజ్ చేసినా, ఫిజికల్గా అబ్యూజ్ చేసినా, ఫినాన్షియల్గా అబ్యూజ్ చేసినా, ఇటువంటి కమిట్మెంట్స్లో జా అంటే ఒక జాయింట్ పార్ట్నర్షిప్లు ఉంటారు, కంపెనీలు పెట్టి ఫినాన్షియల్ అబ్యూజ్ చేసినా, ఎటువంటి రకాలు చేసినప్పుడు కూడా డొమెస్టిక్ వైలెన్స్ అనేది అప్లై అవుతుంది.
సార్, కొన్ని కొన్ని సందర్భాల్లో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అంటే ఇద్దరు కలిసి పిల్లల్ని కనడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ సందర్భంలో అంటే ఎలా ఉంటుంది సార్ legal పరంగా మనం చూసుకుంటే?
లివింగ్ రిలేషన్షిప్లో ఉండి కూడా పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళకు కూడా లెజిటిమేట్ పిల్లలు అవుతారు. అంటే legal గా వాళ్ళకు కూడా ఈ తండ్రి ఇతనే అవుతాడు. బర్త్ సర్టిఫికేట్స్లో కానీ లేకపోతే ఆధార్ కార్డ్స్లో కూడా హస్బెండ్ అంటే ఫాదర్గా ఇతని పేరే నమోదు చేస్తారు. సో ఇక్కడ లివింగ్ రిలేషన్షిప్లో ఉండి కూడా పిల్లల్ని కంటే ఆ పిల్లలు ఆడపిల్లైనా మగపిల్లలైనా ఎవరైనా సరే వాళ్ళకు కూడా వారసత్వంగా ఉన్నటువంటి హక్కులన్నీ కూడా ఈ యొక్క వారసత్వ హక్కు చట్టం ప్రకారం మనకి ఏదైతే ఉందో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వారసత్వ చట్టం ఉందో దాని ప్రకారంగా ప్రకారంగా కూడా వీళ్ళకి కూడా సంక్రమించే అవకాశం కూడా ఉంటుంది. అట్ the same time అయితే వైఫ్కి మాత్రం అంత పెద్దగా అవకాశం ఉండదు, కానీ పిల్లలకి మాత్రం ఆ వారసత్వ హక్కు చట్టం ప్రకారం వాళ్ళకి కూడా legal హెయిర్ ఉంటుంది వాళ్ళకి కూడా.
సార్, మరి డివోర్స్ లివ్ ఇన్ రిలేషన్షిప్కి వర్తిస్తుందంటారా సార్?
డివోర్స్ అనే పదం ఏంటంటే ఒక వైవాహిక బంధం, ఒక వివాహ బంధం ఉండాలి ఖచ్చితంగా. ఒక భార్యాభర్తలుగా ఒక సమాజం యాక్సెప్టెన్స్ ఇచ్చినటువంటి ఒక వివాహ బంధం ఉండేటప్పుడు డివోర్స్ అనే పదం వస్తుంది తప్పించి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేటప్పుడు డివోర్స్ అన్న పదం ఉండదు. ఎందుకంటే వీళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేటప్పుడు ఎక్కడ కూడా ఒక యాక్ట్ ప్రకారం చట్టబద్ధంగా వాళ్ళకంటూ ఒక రిజిస్ట్రేషన్ ఫార్మ్ కానీ అంటే ఒక రిజిస్ట్రేషన్ ఫార్మాలిటీ కానీ ఇటువంటి ప్రొసీడింగ్స్ ఉండవు కాబట్టి డివోర్స్ అనే పదం అయితే ఉండదు. కానీ రీసెంట్గా ఉత్తరాఖండ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సివిల్ ప్రొసీజర్ కోడ్ ఎప్పుడైతే తీసుకొచ్చారో అక్కడ ఉన్నటువంటి ఉత్తరాఖండ్ ప్రభుత్వం అక్కడ ఒక వాళ్ళ వెబ్సైట్ పెట్టి చాలా విషయాల్లో అంటే కుల మత కులానికి మతానికి సంబంధం లేకుండా రిలేషన్షిప్లు ఉన్న వాళ్ళు కూడా ఒక ఎన్రోల్మెంట్ చేసుకునే అవకాశం కల్పించారు. ఒకవేళ ఉత్తరాఖండ్ సక్సెస్ఫుల్గా ఆ యొక్క స్టేట్ అంటే ప్రయోగాత్మకంగా చేశారు ఉత్తరాఖండ్, ఒకవేళ అది అది కన్ఫర్మ్ అయినట్లయితే యావత్ భారతదేశాన్ని కూడా యాక్ట్ ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి అటువంటి సందర్భాలు వచ్చేటప్పుడు డివోర్స్ అనేది రైజ్ అవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో డివోర్స్ అన్నటువంటి వర్డ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి మాత్రం ఉండే అవకాశం ఉండదు. కానీ ఇతరత్ర ఏదైతే మ్యారేజ్లో ఉన్నటువంటి relationships ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు సిరి గారు.
అండ్ అలాగే సార్, ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటే ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటారో అమ్మాయి తరపు నుంచి కావచ్చు, లేదు అంటే అబ్బాయి తరపు నుంచి కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల మీద అంటే కిడ్నాపింగ్ కేసెస్ కావచ్చు, లేదు అంటే మాకు తెలియకుండా ఉన్నారు అని కావచ్చు, ఇలాంటి కేసెస్ పెట్టినప్పుడు legal పరంగా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎలా ప్రొసీడ్ అవ్వాలి అంటారు?
ఇది కాస్త టిపికల్ క్వశ్చన్ సిరి గారు. ఎందుకంటే ఇద్దరు మేజర్స్ అయినప్పుడు అమ్మాయి యొక్క కనీస వయసు పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయి యొక్క కనీస వయసు ఇరవై ఒక్క ఏళ్ళు ఎప్పుడైతే పూర్తవుతుందో వాళ్ళిద్దరూ మేజర్స్గా మనం గుర్తిస్తాం. కాబట్టి ఎవరి అభిప్రాయాలకి ఎవరి ఇష్టాలకి మనం ఖచ్చితంగా గౌరవించాల్సిందే. As a Indian constitution rule ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తి యొక్క రాజ్యాంగపరంగా జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఉంటుంది దీంట్లో. సో ఇక్కడ ఏమవుతుందంటే మేజర్స్ అయ్యారు కాబట్టి డెఫినెట్గా వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగతంగా ఉన్నటువంటి వారి ఇష్టాయిష్టాల్ని గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ కిడ్నాప్ కేసులు పెట్టడం చాలా చోట్ల మనం ఈ కేసులు వింటుంటాం మనం కూడా. ఎప్పుడైతే అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేయడం కావచ్చు, లేకపోతే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండడం కోసం చెప్పి అమ్మాయి వెళ్ళిపోయిన సందర్భాల్లో ఇక్కడ రెండు రకాలు వస్తాయి. కుల మతాలు అంటే రిలీజియన్ విషయంలో కానీ క్యాస్ట్ విషయంలో కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వీళ్ళు ఇటీవల కాలంలో కొన్ని కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ అమ్మాయి యొక్క స్వతంత్రంగా అమ్మాయి యొక్క ఇష్టపూర్వకంగా వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే అబ్బాయి స్వతంత్రంగా అబ్బాయి ఇష్టపూర్వకంగా వెళ్ళేటప్పుడు ఈ కిడ్నాప్ కేసులు అనేవి కోర్టులో మాత్రం ఛాలెంజ్ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనకు పాస్ అయ్యే అవకాశం కూడా లేదు. ముఖ్యంగా కేసు అనేది యాక్సెప్టెన్స్ చేయడం, బెంచ్ మీదకి వెళ్ళడం కూడా చాలా కష్టం. కిడ్నాప్ కేసు అంటే ఈ సంఘటన కాకుండా ఇతరత్ర దీని మీద ఏమైనా లింకప్ చేసుకుంటూ పెడతారు తప్పించి కేవలం పలానా అబ్బాయితోటి మా అమ్మాయి వెళ్ళిపోయిందని అమ్మాయి యొక్క పేరెంట్స్ కానీ, లేకపోతే మా అబ్బాయి ఇట్లా పలానా అమ్మాయిని ట్రాప్ చేసుకుంటూ వెళ్ళారని చెప్పి ఆ విషయంలో వెళ్ళడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా legal గా అయితే అవకాశం లేదు. కానీ వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్కి వెళ్తున్నారా లేకపోతే వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారా that is secondary part. But ఎప్పుడైతే ఈ రకంగా వెళ్ళారో కోర్టుల వరకు చాలా వరకు ఏంటంటే ఈ కనీస వివాహ వయసు వచ్చింది కాబట్టి వ్యక్తిగతంగా జీవించే హక్కు అందే ప్రధానంగా ఇంపార్టెంట్ కాబట్టి వీటి మీద కిడ్నాప్ కేసులు పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చలామణిలోకి వెళ్ళే అవకాశం అయితే ఉండదండి సిరి గారు.
సార్, మరి ఎవరికైనా కూడా ఇంకా ఈ లివింగ్ రిలేషన్షిప్ గురించి డీటెయిలింగ్గా కావాలి అనుకుంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది sir procedure?
Live in relationship మీద డెఫినెట్గా నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క వేదిక ద్వారా నేను చెప్పడం, ప్రతి ఒక్కరు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఆపోజిట్ జెండర్తో మీరు ట్రావెల్ చేస్తునేటప్పుడు వారి వ్యక్తిగత ఇష్టాయిష్టాలను కూడా గౌరవించడం ఇంపార్టెంట్, వారి యొక్క అభిరుచులను కూడా ఇంపార్టెంట్. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది before going to the live in relationship, అది మ్యారేజ్ అయినా లివ్ ఇన్ రిలేషన్షిప్ అయినా మీరు కౌన్సిలింగ్కి రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక పర్ఫెక్ట్ పర్సన్, ఒక legal సైకాలజిస్ట్ కానీ లేకపోతే సైకాలజీ పరంగా ఉన్నటువంటి పర్సన్స్ మీరు బిఫోర్ గోయింగ్ టు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. షార్ట్ టర్మ్స్ అంటే పక్కన పెట్టండి, లాంగ్ టైం వెళ్తూ ఒక అంటే రకరకాల అనేక కారణాల వల్ల లాంగ్ టైం రిలేషన్షిప్ అంటే మ్యారేజ్ అనేది ఇష్టం లేకుండా వెళ్తారు కొంతమంది. కొంతమంది ఏంటంటే రిలీజియన్ థీరీస్ మీద కొంత కొంత కాన్స్పిరసీ ఉంటుంది, కొంత సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు, కొంతమంది కొంత ఓపెన్గా ఉంటారు, కొన్ని లివ్ ఇన్ రిలేషన్షిప్లో కొన్ని రకాలుగా ఓపెన్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా before entering in the relationship, ముఖ్యంగా లివ్ ఇన్ రిలేషన్షిప్లో కౌన్సిలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఒక అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్. ఒకరి వ్యక్తిగత ఇష్టాలని మరొకరు గౌరవించుకున్నంతకాలం ఎటువంటి అభిప్రాయ భేదాలు కూడా ఉండవు. ఎప్పుడైతే ఒకరి ఇష్టాల్లోకి ఎంటర్ అవుతారో అప్పుడు మాత్రం డెఫినెట్గా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆ రిలేషన్షిప్ కూడా ఎక్కువ కాలం ట్రావెల్ చేసే అవకాశం కూడా ఉంది. ఎవరి వ్యక్తిగత ఇష్టాలు వారికి వారు ఉంటాయి, కానీ మీ బియాండ్ లిమిట్స్ మీరు దాటి వారి యొక్క వ్యక్తిగత విషయాల్లోకి మీరు వెళ్ళినప్పుడే, ఎందుకంటే ఈరోజు లేడీస్ కూడా ఈరోజు స్వతంత్రంగా సంపాదించుకుంటున్నారు, ఆర్థికంగా నిలబడుతున్నారు. కానీ ఒక ఆపోజిట్ పార్ట్నర్ అవసరం కాబట్టి సొసైటీలో నిలబడాలి, రకరకాల కారణాల వల్ల అవసరం కాబట్టి ఉంటారు. సో బిఫోర్ కౌన్సిలింగ్ ఇంపార్టెంట్. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. మీ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఇమీడియట్గా అట్లీస్ట్ కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మన legal టీం మీకు అప్రోచ్ అవుతారు. ఏదైనా సలహా సంప్రదింపులు కావాలంటే కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అది కాకుండా న్యాయపరంగా ఏదైనా పరిష్కారం కావాలంటే కూడా డెఫినెట్గా హెల్ప్ చేస్తారు మన legal team. But prior appointment is very very important. Siri గారు,
Thank you sir, thank you so much.
thank you so much Siri గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.